కటాక్షపూర్ త్రికుటాలయంలో ఘనంగా మహాశివరాత్రి వేడుకలను నిర్వహిస్తున్నారు. హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని కటాక్షపూర్ గ్రామంలో కాకతీయుల కాలం నాటి అతి పురాతన శివాలయం ఉంది. అందులో మూడు శివాలయాలు ఉండడంతో త్రికోటాలయం పేరు వచ్చింది. భక్తులు ఉదయం నుండి ఆలయానికి చేరుకుని శివునికి భక్తితో పాలు పంచామృతాలచే అభిషేకించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ప్రధాన పూజారి సంపత్ కుమార్ మాట్లాడుతూ భక్తితో శివుణ్ణి ఆరాధిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని అన్నారు. అనంతరం గ్రామ మాజీ సర్పంచ్ మచ్చిక యాదగిరి గౌడ్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో దేవాలయ అభివృద్ధికి పాటుపడ్డామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యుగంధర్ శర్మ పాల్గొన్నారు.
యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముఖ్యమం తత్పురుషాయ మహాదేవి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం హర హర మహాదేవ నమ శివాయ చర మహాదేవాయ. ఈ ఆత్మకూరు మండలంలో గలటువంటి కటాక్షపూర్ గ్రామంలో కాకతీయులు కట్టినటువంటి పురాతనమైనటువంటి శివాలయం త్రికుటాలయం గలదు. ఈ త్రికుటాలయంలో ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున ఉత్సవాలు జరుగుతున్నాయి. గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. కావున భక్తులెల్లరూ వచ్చి వారి యొక్క భక్తి పూర్వకంగా పూజలు చేయించుకోగలరని తెలియజేస్తున్నాము.
నా పేరు మచ్చిక యాదగిరి గౌడ్, కటాక్షపూర్ మాజీ సర్పంచ్ని. ఈ ఈరోజు ఇక్కడ కోటగుళ్ళలో శివరాత్రి ఉత్సవాలు గత ఐదు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం. గత ప్రభుత్వం తెలంగాణ వచ్చిన నుండి దేవాదాయ శాఖ వారు కానీ మా స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు ధర్ చల్ల ధర్మారెడ్డి గారు కూడా మాకు అందుబాటులో ఉండి సహకరించి దీన్ని విజయవంతం ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈరోజు కూడా విజయవంతంగా చేస్తామని తెలియజేస్తున్నాం. భక్తులకు సదుపాయం సలు కల్పించడం జరిగింది. సాయంత్రం కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.